ఇస్సాకు మరియు రిబ్కాకు ఇద్దరు కుమారులు ఉండెను. వారి పెద్ద కుమారుడైన ఏశావు ప్రతిరోజూ ఆరుబయటకు వెళ్లి తన ఇష్టమైన అభిరుచిని వేటాడటాన్ని ఆనందించేవాడు. ఏమైనా వారి చిన్న కుమారుడైన యాకోబు తన తల్లి రిబ్కాకు సహాయం చేయడంలో ఆనందించేవాడు. ఒకరోజు ఏశావు వేట నుండి తిరిగి వచ్చాడు మరియు అతనికి చాలా ఆకలిగా ఉండెను. ఆ సమయంలో యాకోబు తన తల్లికి కలగూర వంటకము వండటంలో సహాయం చేయుచుండెను.
Something smells good. Jacob, I ran around all day hunting, and I'm starving. Quick, let me have a bowl of that lentil stew.
Esau, I can't do that. Father hasn't had any yet, and all the other family members are also hungry from taking care of the flock.
Jacob, are you disregarding your older brother? Give me a bowl of that lentil stew now!
Esau, then will you give me your birthright? If you say yes, I'll give you a bowl of lentil stew.
What? <laughs> You want to exchange it for my birthright? <laughs> Sure! <laughs> I'm sick of hearing Mother nagging me about doing the work of the firstborn. You have to take care of the sheep. Did you dry the grain? Sheep, grain, sheep, grain. Oh, I'm so hungry. Sure, Jacob. My birthright, you can have it. <laughs> Now, give me some of that lentil stew.
ఏశావు మొదటి సంతానంగా ఇంటి పనులలో తన తండ్రికి మరియు తల్లికి సహాయం చేయుటకు బదులుగా తన ఆనందం కొరకు మాత్రమే జీవించేవాడు. ఫలితంగా అతడు తన ఆకలిని తట్టుకోలేక ఒక గిన్నె చిక్కుడు కూర కోసం తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసెను. అది ఎందుకనగా ఏశావు తన జ్యేష్ఠత్వపు హక్కును తృణీకరించెను.
కొంతకాలం తర్వాత ఇస్సాకు ఇప్పుడు వృద్ధుడైపోయి అతని కన్నులు చాలా బలహీనంగా ఉన్నందున అతడు సరిగ్గా చూడలేకపోయెను. అతడు చనిపోక ముందు తన జ్యేష్ఠత్వపు కుమారుడైన ఏశావును దీవించాలని కోరెను.
Will you really bless me, your son Esau? Father, <laughs> I will go hunting right now.
My son, with a young goat, I will prepare some tasty food for your father, so that he may eat it and give you his blessing.
రిబ్కా రుచికరమైన ఆహారాన్ని సిద్ధం చేయును మరియు యాకోబు తన తల్లి ఆజ్ఞాపించినట్లుగా ఆ ఆహారముతో తన తండ్రి వద్దకు వెళ్ళును. ఇస్సాకు ఆ మాంసమును తిని యాకోబును దీవించును. ఇస్సాకు యాకోబును ఆశీర్వదించడం ముగించిన తర్వాత అతని సోదరుడైన ఏశావు తాను పట్టిన వేటమాంసంతో రుచికరమైన ఆహారాన్ని సిద్ధపరిచిన తరువాత దానిని తండ్రి అయిన ఇస్సాకు వద్దకు తీసుకువచ్చాడు.
My father, eat some of the game that I hunted, so that you may give me your blessing.
Who are you?
I am your firstborn Esau.
What did you say? Who was it then that hunted game and brought it to me? I ate it just before you came, and I blessed him, and indeed he will be blessed.
Father, do you mean that you blessed Jacob?
God allowed it to happen.
That deceitful Jacob! He's taken my blessings! My blessings! Jacob!
Jacob has taken away my birthright. Now he has taken away my blessings. My father, Father, where are your blessings reserved for me? Have you no blessings left for me? Have you no blessings left for me?
ఏశావు తన ఆశీర్వాదాన్ని ఒక గిన్నె చిక్కుడు కూరకు అమ్మిన తర్వాత మాత్రమే దాని విలువను గ్రహించెను. అతడు మారుమనస్సు యొక్క కన్నీళ్లను చిందిస్తూ ఒక ఆశీర్వాదం కొరకు అడిగెను. ఏమైనా అప్పటికే చాలా ఆలస్యం అయినది. తన తల్లి మాటలకు విధేయతగా ఓపికతో తన కుటుంబ వారసత్వాన్ని చాలా శ్రద్ధ వహించిన యాకోబుకు దేవుని ఆశీర్వాదం ఇవ్వబడెను. జ్యేష్ఠత్వపు హక్కును పొందుకున్న యాకోబు కొరకు దేవుడు పరలోక ద్వారమును తెరిచెను మరియు అతనికి పరలోకానికి చేరుకునే మెట్ల మార్గాన్ని చూపించి అతనికి ఒక గొప్ప ఆశీర్వాదమును వాగ్దానం చేశాడు.